ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈ రోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ మనం తలపెట్టుచున్న ప్రతి కార్యమును మనకు తండ్రి తోడుగా ఉండి సఫలపరచులాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా కీర్తనలు నూట పదిహేను పద్నాలుగో వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. దేవుడు మనకి మాట ఇచ్చి తప్పని దేవుడు కాదండి, మాట ఇచ్చి నెరవేర్చేవాడు. మరి వాగ్దానాన్ని ప్రతి ఒక్కరి జీవితాల్లో మరి దేవుడు స్వతంత్రం మరి అనుగ్రహించులాగున ప్రార్థన చేసుకుందామండి. మనమే కాదు, మన పిల్లలు కూడా అభివృద్ధి పొందినట్లుగా మనం ప్రార్థన చేసుకుందాం. మన ఆధ్యాత్మిక జీవితంలోనూ అదే ఆర్థిక పరిస్థితులలోనూ మన అభివృద్ధి చెందే వారిగా, దేవునికి సన్నిహితంగా ఉండి దేవుని దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాలను పొందుకునే వారిగా, స్థిరమైన మనస్సు కలిగి దేవునితో సహవాసం చేసే వారిగా ఉండేలాగున ప్రార్థన చేసుకుందామండి. మనం దేవునికి దగ్గరగా సమీపంగా ఉండి దేవునితో సహవాసం చేసినప్పుడు మనకు దేవుడు మన దగ్గర మనం ఆయన దగ్గర మొరపెట్టిన ప్రతి మొరను కూడా ఆలకించి మనల్ని మన ఎడల ఆశ్చర్య కార్యములు, అద్భుత కార్యములు జరిగించి ఆయన ధనాగారంలో ఉన్న ఐశ్వర్యం చొప్పున మనల్ని ఆశీర్వదిస్తాడండి. అలాగే మన ఆధ్యాత్మిక జీవితాన్ని, మన ఆత్మను మనం దేవుని ఆధ్యాత్మిక జీవితంలో మనం బలపరుచుకునేలాగున కూడా ప్రార్థన చేసుకుందాం. ఈ వాగ్దానాన్ని మన జీవితంలో, మన బిడ్డల జీవితంలో మనం స్వతంత్రించుకునేలాగున ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ఈరోజు ప్రార్థన చేసుకుందామండి. నా వీడియోస్ని మీరు ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. అదే రీతిగా మీ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి, వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. దేవుడు ఈ యొక్క వాగ్దానాన్ని మన జీవితంలో, మన బిడ్డల జీవితంలో స్వతంత్రించుకునేలాగున ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలయ. ఈ లోకంలో ప్రభా మేము నా తండ్రి నాయన మమ్మల్ని బ్రతికి ఉన్నామంటే కేవలం నీ కృప వల్ల మాత్రమే నాయన. మా ప్రియ బిడ్డలను మమ్ములను రాత్రంతయును దేగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా, నీకు స్తోత్రములు. ఈ రోజంతయు మా ప్రియ బిడ్డలు మమ్ములను ప్రభా నీ దేవదూతల సమూహంతో కావలి కంచివేసి భద్రపరచండి నాయన. మా ప్రియ బిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో ప్రార్థించుచుండగా నీ పరిశుద్ధాత్మ అభిషేకాన్ని మాకు అనుగ్రహించమని కోరుచున్న, ఇరుకు మార్గమును వెళ్ళి వారికి విశాల మార్గమును ఇస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, ఈ రోజు మీరు మాతో మాట్లాడుచున్నారు. యెహోవా మిమ్మును మీ పిల్లలను బహన తండ్రి అభివృద్ధి చెందిస్తారని మాట్లాడుచున్న దేవుడు నాయన, నాయన జ్ఞాపకం చేసుకొని మా యొక్క ఆత్మ ఆధ్యాత్మిక జీవితాన్ని మేము బలపరుచుకునే వారిగా, మా ఆత్మను వృద్ధి చేసుకునే వారిగా ఉండే కృపను దయచేయండి నా తండ్రి. ఆర్థిక పరమైన సతీ సమస్యలను జయించి నా తండ్రి అభివృద్ధినిచ్చేవాడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ లోకంలో ఆత్మలో నా తండ్రి మేము చల్లారిపోయిన వారి స్థితిలో ఉంటున్నామయ్యా. ఆత్మలో తీవ్రత కలిగిన వారి వలె ప్రార్థించే ఆత్మను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం. పట్టు విడవక నీ సన్నిధిలో గోజాడే అనుభవాలు మాకు నేర్పించమని కోరుచున్నాం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవానికి వందనాలయ. నా తండ్రి మా బిడ్డల బిడ్డలు తరతరములు కూడా నీకు సమీపంగా ఉండగల కృపను దయచేయండి. అటు అభివృద్ధిని మా బిడ్డలకు అనుగ్రహించండి. దీర్ఘాయువు చేత తృప్తిపరచువాడు నీవే ఉన్నావు నాయన. నిన్ను హత్తుకుని వారు సజీవులవై ఉన్నారని మాట్లాడుచున్న దేవానికి వందనాలు నా తండ్రి. ఆనాడు ఇజ్రాయేలు ప్రజలు నిన్ను హత్తుకుని ఉండబట్టే నా తండ్రి నలభై సంవత్సరములు అరణ్యములో వెళ్ళినను వారిని నాయన సజీవులుగా భద్రపరిచి నాయన నువ్వు తోడుగా నడిపించిన దేవుడు. ఈ రోజుల్లో మేము కూడా నిన్ను హత్తుకొని నీతో సహవాసం చేసి ఆత్మలో నా తండ్రి స్థిరమైన నా తండ్రి స్థిరులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్న ఎన్ని సమస్యలు ఈ లోకంలో మాకు వచ్చినను క్రీస్తునే బండ మీద స్థిరమైన నివాసము కలిగి జీవించుట మాకు నేర్పించమని కోరుచున్నామయానికి వందనాలు. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రములు నాయన. మాలో విశ్వాసాన్ని బలపరచండి. విశ్వాసాన్ని కోల్పోకుండానట్లు మమ్మల్ని మేము సిద్ధపరచుకునుట, నీ వాక్యాన్ని మా హృదయంలో ఉంచుకొనుట మాకు నేర్పించండి నాయన. వాక్యం అనే రెండంచెల ఖడ్గమును మేము నాయన ప్రతిరోజు ధ్యానించుట ద్వారా మీరు మాతో మాట్లాడతారు కదా ప్రభా. మమ్మల్ని బలపరుస్తున్నారు నా తండ్రి, మమ్మల్ని ధైర్యపరుస్తున్నారు అయ్యా. భయపడొద్దన్నావు ప్రభా నా తండ్రి నాయన. నా తండ్రి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నా తండ్రి రోజుకొక్కసారి భయపడొద్దని వాక్య గ్రంథంలో రాయబడి ఉన్నది కదా ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో మమ్మల్ని ప్రతిరోజు భయపడొద్దు, నేను మీకు తోడుగా ఉన్నానని చెప్పి మీరు మాతో మాట్లాడుచున్న దేవుడు ప్రభా. మా ప్రియ బిడ్డలు మేము ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునేలాగున జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా బిడ్డలకు మేము ఆస్తికర్తలుగా నా తండ్రి చేసేవారిగా మమ్మల్ని సిద్ధపరచండి. ఈ లోకములో ధనమును సంపాదించుకొనుట కంటే నా తండ్రి పరలోకములో నా తండ్రి స్థానమును సంపాదించుకుంటా ఉత్తమ కదా ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. నీ రాజ్యమును స్వతంత్రించుకొనుట మాకు నేర్పించండి. మా బిడ్డలకు కూడా మేము అటు రీతిలో నడిపించటం మాకు నేర్పించండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ పరిశుద్ధాత్మ సంచారం మా మీద ఉంచండి అయ్యా. సమయోచితమైన జ్ఞానములు లెస్సైన నా తండ్రి ఆలోచన శక్తిని మీరు మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకో. ఈ రోజు మా ప్రియబిడ్డలు ఏ పనులు గుండా వెళ్ళుచున్నారు, ఏ ప్రయత్నాలు గుండా, ఏ యొక్క నా తండ్రి తలంపుల గుండా వెళ్ళుచున్నారో వారి యొక్క ఆశలను నెరవేర్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా.
ఏ బిడ్డలైతే నా తండ్రి వారి ఉద్యోగాల విషయం అభివృద్ధిని అనుగ్రహించండి, వ్యాపారాల విషయం అభివృద్ధిని అనుగ్రహించండి ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్న వారు స్థిరులుగా ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. పోగొట్టుకున్న వాటికన్నా రెట్టింపు ఆశీర్వాదాన్ని ఇవ్వగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకున్న నాడు యోబు పోగొట్టుకున్న దానికన్నా రెట్టింపు ఆశీర్వాదాన్ని ఇచ్చిన దేవుడు. యోబు నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. యోబు నా తండ్రి విశ్వాసమునకు తండ్రి నాయన కర్తగా ఉన్నాడయ్యా నీ సన్నిధిలో నా తండ్రి నాయన ఒక దూషణకరమైన మాటను కూడా మాట్లాడకుండా ప్రభా నీతిమంతుడిగా ఎంచబడ్డాడయ్యా. సహనము కలిగి ఓర్పు కలిగి ఈ లోకంలో మాకు శ్రమలు వచ్చినను ప్రభా దాన్ని జయించినప్పుడు ప్రభా రెట్టింపు ఆశీర్వాదాన్ని మీరు మాకు అనుగ్రహిస్తానని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు. నీ సన్నిధిలో నా తండ్రి కన్నీరు విడిచి ప్రార్థన చేసే వారిగా ఉండే కృపను దయచేయండి అయ్యా. రే మొదటి జామున లేసిన తండ్రి బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, నశించిపోచిన ఆత్మల కొరకు, సంఘక్షేమముల కొరకు, గ్రామక్షేమముల కోసము నా తండ్రి మా యొక్క రాష్ట్రాలు, జిల్లాలు నా తండ్రి గ్రామాలుగా ప్రభా నా తండ్రి దేశవ్యాప్తంగా నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్న మా దేశ సంరక్షణ కోసం, యెరూషలేము సంరక్షణ కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేసే వీరులుగా మమ్మల్ని సిద్ధపరచండి అయ్యా. నశించిపోచిన ఆత్మలు అనేకమైనవి నీ లోకంలో ప్రభా. ఒక్క ఆత్మ నశించిపోవడం కూడా నీకు ఇష్టం లేదు. మిమ్మల్ని ఆత్మల పట్ల జ్వాలలుగా మిమ్మల్ని సిద్ధపరుస్తానని మాట్లాడుచున్న దేవా మా ప్రార్థనల ద్వారా ఒక్క ఆత్మను రక్షించబడుటకు సహాయం దయచేయండి నాయన. ఇది ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాల్లో కూడా వెలుగుభరితమైన జీవితాన్ని అనుగ్రహించండి. వాగ్దానాన్ని స్వతంత్రించుకొని నా తండ్రి బలాభివృద్ధిని పొందుకొని నా తండ్రి నాయన నా తండ్రి మా బిడ్డలు నా తండ్రి వృద్ధి చెందగల కృపను అనుగ్రహించండి నాయన. మేము నా తండ్రి పుట్టిన దగ్గర నుంచి ఇదే స్థితిలో ఉన్నాం. మా యొక్క పరిస్థితి నా తండ్రి వృద్ధి లేని పరిస్థితి, అభివృద్ధి లేని పరిస్థితుల్లో మేము ఉన్నామని చాలా మంది కుటుంబాలు వేదన పడుచున్నారయ్యా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి అయ్యా, వృద్ధిని దయచేయండి ప్రభా. అభివృద్ధి ఇచ్చేవాడవు నీవై ఉన్నావు ప్రభా. నీ ధనాగారంలో నా ఐశ్వర్యం చొప్పున ప్రతి అవసరము ప్రతి బిడ్డలకు నా తండ్రి మీరే తీర్చి సహాయకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నాం నా తండ్రి. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో, సుఖమైన ప్రసూతిని దయచి తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి. బిడ్డలు లేని వారికి బిడ్డలను ప్రసాదించండి ప్రభా. నీకు వందనాలు. అదే రీతిగా పాలిచ్చే తల్లులకు ఆయన మంచి జ్ఞానాన్ని ఇచ్చి బిడ్డలను ఎటు రీతిగా పెంచాలో అటు కృపను అనుగ్రహించమని కోరుచున్న ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయండి. హాస్పిటల్కి వెళ్ళుచున్న బిడ్డలకు మంచి రిపోర్ట్స్ సిద్ధపరచండి. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో కొట్టబడుచున్న ప్రతి బిడ్డలను ముట్టండి, స్వస్థపరచండి. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఆపరేషన్స్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజు దూర ప్రాంతం ప్రయాణమే వెళ్ళుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి గమ్యం చేరు వరకు నీ కనుదృష్టి కాపుదల ఉంచి నడిపించమని కోరుచున్న గృహ ప్రవేశం చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో నా తండ్రి. వారి గృహం ద్వారా ఆశీర్వదించబట్టకు సహాయం తెచ్చి శంకుస్థాపనలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. అవి మొదలుపెట్టిన దగ్గర నుంచి పూర్తయ్యే వరకు నీ కాపుదల భద్రతను అనుగ్రహించమని కోరుచున్న నా తండ్రి ఆయా ఉద్యోగాల రీత్యాల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోవాలి. ఉద్యోగాల్లో నా తండ్రి వారు నా తండ్రి జాగ్రత్తగా నిర్వర్తించి వారుగా ఉండి ప్రభా అభివృద్ధి చెందే కుటుంబాలుగా వారిని సిద్ధపరచమని కోరుచున్న. కోర్టు వ్యవహారాలు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుచున్న వారి పక్షాన కార్యం జరిగించిన వారి పక్షాన న్యాయము తీర్చువాడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డల చుట్టూ నీ తోడుగా ఉండి నడిపించి సహాయం అనుగ్రహించండి. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న ప్రతి బిడ్డల పక్షాన మీరు ఈ కార్యమును జరిగించి వారి నూతన సంవత్సరంలో ప్రవేశించినందుకు నూతన వాగ్దానం ప్రభా ఈ రోజు నా తండ్రి నువ్వు ఇచ్చి ఉన్న ఆ వాగ్దానాన్ని వారి బిడ్డలు స్వతంత్రించుకునేలాగున మీరే సహాయం దయచండి. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయాకిరీటం వారి మీద ఉంచి మీ ఏ కీడు రాకుండానట్లు మీరు తప్పించి మేలుగా మార్చిన ఆయన మీరే సహాయం అనుగ్రహించమని కోరుచున్నాం నా తండ్రి. ఈ రోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు మా ప్రియ బిడ్డలను, మమ్ములను ప్రభా మేము చేయ ప్రయాణంలోను, ప్రయత్నాల్లోను, రాకపోకల్లోను ప్రభా బిడ్డలు స్కూల్స్కి వెళ్ళుచుండగా ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దయగల రెక్కల కింద భద్రపరిచి నా తండ్రి ఈ రోజు నా తండ్రి నువ్వు అభివృద్ధి చెందుతావని వాగ్దానాన్ని నాయన మా బిడ్డల జీవితాల్లో, మా జీవితాల్లో మేము స్వతంత్రించుకుని ఉన్నామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.